అందరికీ నమస్కారం. జామ చెట్టును కుండీలో త్వరగా పెంచే విధానం గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. జామ చెట్టును కుండీలో పెంచుకోవడానికి, దాని కాయలు తొందరగా పొందడానికి పాటించాల్సిన ముఖ్యమైన చిట్కాలు ఇక్కడ చూద్దాము. కుండీలో జామ చెట్టు పెంపకం ఎలా చేయాలంటే, ఒకటో చిట్కా, మొక్కను ఎంచుకోవాలి. కుండీలో పెంచుకోవడానికి చిన్నగా ఉండే మొక్కను తీసుకొని తీసుకోవాలి. లేదా విత్తనాల కంటే నర్సరీ నుంచి తెచ్చిన ఆరోగ్యకరమైన చిన్న మొక్క లేదా అంటుకట్టిన మొక్క ఉపయోగించడం వలన చెట్టు త్వరగా పెరుగుతుంది, తొందరగా కాయలు కాస్తుంది. రెండవ చిట్కా, కుండీ లేదా మట్టి తయారీ ఎలా ఉండాలి అంటే, చెట్టు వేగంగా పెరగాలి అంటే కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు అంగుళాల వ్యాసం లోతు ఉన్న కుండీని తీసుకోవాలి. చెట్టు పెరిగే కొద్దీ పెద్ద కుండీలోకి మార్చాలి. కుండీకి అడుగున తగినన్ని రంధ్రాలు ఉండేలా చూసుకోవాలి. నీరు నిలవకుండా ఉండడం కూడా చాలా ముఖ్యమే. నీరు సులువుగా ఇంకిపోయే విధంగా సారవంతమైన మట్టిని వాడాలి. మూడో చిట్కా, వాతావరణం, సూర్యరశ్మి అనేది జామ మొక్కలకు రోజుకు కనీసం ఆరు ఎనిమిది గంటల పాటు సూర్యరశ్మి అవసరం. ఎక్కువ ఎండ ఉంటేనే పెరుగుదల వేగంగా ఉంటుంది. నాలుగో చిట్కా, నీరు, ఎరువు. మట్టి ఎప్పుడూ కొద్దిగా తడిగా ఉండేలా చూసుకోవాలి. కుండీలో నీరు నిలవ ఉండకూడదు. వాతావరణాన్ని బట్టి వారానికి రెండు మూడు సార్లు లోతుగా నీరు పోయాలి. త్వరగా పెరగడానికి ఎరువులను వాడాలి. చెట్టు పెరుగుతున్న దశలో ఎరువులు ప్రతి నాలుగు ఆరు వారాలకు ఒకసారి ఎరువు ఇవ్వాలి. అప్పుడు మొక్క వేగవంతంగా పెరుగుతుంది. పూత, కాయలు కాసే సమయంలో పొటాషియం ఎక్కువగా ఉన్న ఎరువును వాడడం చాలా మంచిది. ఐదవ చిట్కా, దాని సంరక్షణ. మొక్కను కత్తిరించడం అనేది వేగవంతమైన దట్టంగా పెరిగే ఎక్కువ కాయలు కాయడానికి కత్తిరించడం చాలా ముఖ్యం. బలహీనంగా పాడైపోయిన కొమ్మలను తీసివేయాలి. కొమ్మల చివర్లను కత్తిరించడం వలన పక్క కొమ్మలు వచ్చి చెట్టు గుబురుగా పెరుగుతుంది. చిన్న మొక్కలు గాలికి విరిగిపోకుండా, వంగిపోకుండా కర్ర సహాయంతో మద్దతు ఇవ్వాలి. ఈ సూచనలు పాటిస్తే మీ కుండీలోని జామ చెట్టు ఆరోగ్యంగా వేగంగా పెరిగి తక్కువ సమయంలోనే కాయలు కాస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.